నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ప్రీవియస్ వీడియోలో లంకలో ఫామ్ హౌస్ చూపించాను కదండి, దానికి కంటిన్యూషన్ ఇది చూపిస్తున్నాను అనమాట. మొన్నటి వీడియోలో మొత్తం అంతా నేను అవుట్ సైడ్ అంతా నేచర్ అంతా చూపించాను, లోపల చూపించలేదండి. అసలు అవుట్ సైడ్ అయితే ఇంకా అద్భుతంగా ఉంది. లోపల కూడా అంటే అవుట్ సైడ్ మనకి పల్లెటూరు అట్మాస్ఫియర్, నేచర్, బర్డ్స్ అంత ఎకో సిస్టమ్ అంతా ఉంటుందన్నమాట. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే లోపలికి వెళ్తే మన సిటీలో ఉన్న వసతులన్నిటితో చాలా నీట్గా ఉందండి ఈ ఫామ్ హౌస్ అయితే. అంటే ఇప్పుడు పిల్లలందరికీ నేచర్ అంటే ఇష్టం ఉన్నా మళ్ళీ కంఫర్ట్స్ అన్నీ అలవాటు పడిపోయి అలా లేకపోతే ఇష్టపడరు అనేసి అంత లోపలంతా మన లేటెస్ట్ వసతులతో చాలా నీట్గా చేయించారనమాట. ఇది బయట వైపు ఇలా ఉంటుందండి. బయట కూడా అంతా లాన్ కార్పెట్ గ్రాస్ వేసి మధ్యలో అంత వాకింగ్కి గోళీలు అది పెట్టి ఆక్యుప్రెజర్లా ఉంటుందనేసి ఇలా బాగా అరేంజ్ చేయించారు. ఇది చూడటానికి చాలా బాగుంటుంది, మనకి ఎంజాయ్ చేస్తారన్నమాట పిల్లలు అయినా పెద్దోళ్ళైనా. ఈ గోళీల మీద నడుస్తుంటే కొంచెం అలా ప్రెస్ అవుతూ అంతా బాగుంటుంది. ఇప్పుడు లోపల వైపు అయితే అసలు మనకి మంచి ఒక హోటల్ అట్మాస్ఫియర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంది చూడండి. ఇది పెద్ద హాల్ అనమాట. కనీసం ఒక ముప్పై నలభై మంది ఈజీగా సరిపోయేంత హాల్ ఉందండి. ఇందులోనే కిచెన్ కూడా ఉంది. అంటే వెళ్ళిన వాళ్ళు కావాలంటే వాళ్ళే కుక్ చేసుకోవాలంటే అన్నీ ఇక్కడే ఐటమ్స్ అన్నీ ఉంటాయి, కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే ఎవరైనా కుక్ని పెట్టి చేయిస్తారనమాట. ఇదిగో ఇది బెడ్రూమ్ అండి, చాలా స్పేషియస్ బెడ్రూమ్ అనమాట. అలాగే వాష్రూమ్ కూడా చాలా పెద్ద పెద్ద వాష్రూమ్స్, చాలా నీట్గా ఉంది చూడండి. చాలా పెద్ద పెద్ద వాష్రూమ్స్ అనమాట. అలా మనకి సిటీస్లో బెడ్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇంత పెద్దవైతే ఉండవండి. అంటే ఈ కా ఇవన్నీ ఉండొచ్చు కానీ ఇంత పెద్ద పెద్ద రూమ్స్ ఉండవు కదా. చూడండి చాలా పెద్ద పెద్ద రూమ్స్ వచ్చి, అలాగే మళ్ళీ ప్రతి రూమ్ నుంచి బయటికి డోర్ ఉంటుంది అనమాట. ఈ డోర్ మనం ఇలా ఓపెన్ చేయగానే బయట అంతా మళ్ళీ బర్డ్స్ అంతా ఈ సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఎటు చూసినా గ్రీనరీ. మనం ఈ రూమ్లోనే ఉండి మనం ఈ డోర్ ఓపెన్ చేసుకున్నా బయట అంతా కనిపిస్తూ ఉంటుంది అనమాట. పెద్ద రూము చాలా, అంటే ఎక్స్ట్రా బెడ్స్ అన్నీ ఎక్కువ మంది ఉన్నాయి వేసుకునేలాగా అరేంజ్ చేసుకున్నారనమాట వీళ్ళు. అలాగే ఇక్కడ మొత్తం త్రీ రూమ్స్ అండి, అంటే ఒక సూట్లా ఉందన్నమాట ఒక్కొక్కటి, అంత బాగుంది. ఇదిగోండి ఇది ఒక బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్స్లో వా వార్డ్రోబ్స్, మళ్ళీ డ్రెస్సింగ్కి సపరేట్ అలా ఉందన్నమాట. ఇదిగోండి ఇది కూడా పెద్ద పెద్ద రూమ్స్, అంతా ఏసీస్, ప్రతి రూమ్లో టీవీ, వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉండి చాలా నీట్గా ఉన్నాయి. ఇదిగోండి చాలా చాలా స్పేషియస్గా ఉన్నాయన్నమాట రూమ్స్ కానీ వాష్రూమ్స్.
అంటే అంటే మంచి మంచి హోటల్స్లో ఎంత నీట్గా ఉంటుందో అలాగే ఉందండి. అలాగే ప్రతి రూమ్లోంచి బయటికి మనకి వ్యూ ఉందన్నమాట. ఇదిగోండి వెనకాల ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా పెట్టేశారు. అంటే నేచర్ ప్రకృతి ఒడిలో మళ్ళీ ఆధునిక వసతులన్నీ ఉన్న హౌస్ అన్నమాట ఇది. చుట్టూ ఎటు చూసినా నేచర్ ఉంటుంది. మనం డోర్ ఎలా ఓపెన్ చేస్తే మన నేచర్లో ఉన్న ఉంటాము. అలాగే డోర్ క్లోజ్ చేస్తే లోపలంతా ఆధునిక వసతులతో ఉన్న ఇల్లు అనమాట. చాలా నీట్గా ఉంది అంత వార్డ్రోబ్స్, స్పేషియస్ రూమ్స్. ఇదిగోండి ఇది పెద్ద హాల్ అనమాట. ఇక్కడ సోఫా సెట్స్, ఓల్డ్ చైర్ ఒకటి, ఇంకా ఎక్స్ట్రా చైర్స్ కూడా చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ మళ్ళీ ఇంకో రూమ్ అనమాట. ఇది కూడా స్పేషియస్గా ఉండి వార్డ్రోబ్స్, ఇంకా డ్రెస్సింగ్ మిర్రర్స్ అన్నీ ఉండి, అంటే ఎంతమంది వచ్చినా సరిపోయేలాగా చాలా పెద్ద పెద్ద రూమ్స్ ఉన్నాయి. హాల్ కూడా చాలా పెద్దది. అంటే ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ రూమ్లోంచి కూడా బయటికి ఇలా ఓపెన్, ఇటంతా మళ్ళీ కొబ్బరి చెట్లు కనిపిస్తే ఇంకా బర్డ్స్ చేసే సౌండ్స్ చాలా వండర్ఫుల్గా ఉంటుందన్నమాట ఎక్స్పీరియన్స్ అయితే. ఇదిగోండి ఎటు చూసినా ఎంత నీట్గా ఉంటుంది. ఈ ప్లేస్లో ఒక మంగళ స్నానాల ఫంక్షన్ కూడా చేశారండి. అది కూడా ఎలా చేశారంటే ఇదిగోండి ఇదంతా అంటే ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి ఈ ప్లేస్ అంతా వీళ్ళు ఇలా కట్టుకున్నారనమాట. మొక్కజొన్న చెట్లంతా కట్ చేసి ఒక దడిలా కట్టి ఈ బండి వెనక వైపు, అంటే బండి ముందు వైపు ఈస్ట్కి ఫేస్ చేసేలాగా ఇలా అరేంజ్ చేశారనమాట. చుట్టూ మొక్కజొన్న ఇవంతా కట్టి అసలు చాలా బాగుంది. మంగళ స్నానాల ఫంక్షన్ అండి ఇది. తర్వాత నేను మా చిన్నప్పుడు మేము కొన్ని ఆటలు ఆడుకుంటూ ఇలా నేర్చుకునే ప్రాసెస్ అంతా ఉండేదన్నమాట. ఇలా తోటల్లోకి వెళ్ళిపోయి కొబ్బరి పుచ్చులు అండి మనకి చిన్న చిన్న, అంటే కొబ్బరి కాయలు అవ్వకుండా చిన్న చిన్న వాటిని కొబ్బరి పుచ్చులు అంటాం అనమాట. ఆ కొబ్బరి పుచ్చులతో బాగా చాలా ఆటలు ఆడుకునేవాళ్ళు. అంటే కొబ్బరి చెట్లు పనికిరాందంటూ ఏదే ఉండదన్నమాట. కొబ్బరి ఆకులతో పాకలు వేస్తారు, దూలాలు కూడా కొబ్బరి. ఇదిగోండి ఈ తడకలు ఉన్నాయి కదా, ఈ ఇవి గోడల్లాగా ఉపయోగిస్తారు, అలాగే డోర్ లాగా ఉపయోగిస్తారు. ఈ పైన కొబ్బరి ఆకులు, ఈ లోపల మళ్ళీ దూలాలు, కొబ్బరి దూలాలు అంటారనమాట. అంటే కొబ్బరి చెట్టు ఉంటే అసలు ఇంకా కల్పవృక్షం అంటారు కదా, అలా అనమాట. ఆడుకోవడానికి ఉపయోగపడతాయి, ఇల్లు కట్టుకోవడానికి అన్నిటికీ అనమాట. ఇదిగోండి ఇవి కొబ్బరి పుచ్చులు చిన్న చిన్నవి రాలిపోతూ ఉంటాయి అనమాట. తెల్లారు లేసేటప్పుడు బోల్డన్ని తోటల నిండా ఉంటాయి. ఈ కొబ్బరి పుచ్చులు తెచ్చుకొని పచ్చి కొబ్బరి ఈనెలు ఉంటాయి కదండి, అంటే కొబ్బరి ఆకులు ఇలా తీసి మధ్యలో ఉన్న ఈనె తీసి దాన్ని దాన్ని ఈ కొబ్బరి పుచ్చులు గుచ్చి తారాజువ్వలని ఆడుకునేవాళ్ళం అనమాట. పైకి విసరాలి, అంటే ఇతను అంత గట్టిగా విసరట్లేదు, వీళ్ళకి అలవాటు తప్పిపోయిందేమో ఈ ఆటలు. మా చిన్నప్పుడైతే బాగా ఆడుకునేవాళ్ళం చిన్నపిల్లలప్పుడు. పైకి ఎవరెంత పైకి వేస్తే వాళ్ళు నెగ్గినట్టు, అంటే ఒక ఆటలు అనమాట అవంతే. కొబ్బరి పుచ్చులతో ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ఆటలు కూడా ప్లే జోన్స్కి వెళ్ళి డబ్బులు కట్టి ఆడుకుంటున్నారు. మేము ఆ రోజుల్లో అయితే అన్నీ ఇలాంటి ఆటలే ఆడుకునేవాళ్ళం ప పల్లెటూళ్ళలో చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. తర్వాత కొబ్బరి తడికలు కూడా అల్లి, అంటే ఇంటి చుట్టూ ప్రతి ఒక్కళ్ళు కాంపౌండ్ వాళ్ళు అలా కట్టుకోవడం అలా ఉండేది కదండి కాదండి. కొబ్బరి ఆకులతోటే దడి కట్టేవాళ్ళు అనమాట. దానికి అంటే పెద్ద ఆకు తీసుకుంటే పెద్ద తడికి వస్తుంది. నేను ఒకటి అల్లి చూపించమన్నాను అనమాట అందరికీ. అసలు ఇప్పుడు పిల్లలకి తెలియదు కదా ఇది ఎలా ఉంటుంది అనేసి చూపిద్దాం అనేసి నేను ఒక చిన్న ఆకు కట్ చేయించి చిన్న తడిక అల్లమన్నాను అనమాట. ఈ తడిక ఎలా అల్లుతారో కూడా చూడండి. ఇలా చీల్చేసి రెండుగా ఆపోజిట్గా వేయాలన్నమాట. వేసి దీన్ని మనకి మంచం నవ్వారు మంచాలని ఉంటాయండి, అవి ఎలా అల్లుతారో ఆ టైప్లో అనమాట. ఇప్పుడు కొబ్బరి తీసుకుని మధ్యలోకి రెండుగా చీల్చి ఆ రెండు ముక్కలు ఎదురెదురుగా ఇలా పెట్టి ఫస్ట్ది చిన్న ముడి వేసేసి దానికి ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా ఆల్టర్నేట్గా అల్లుతూ వెళ్ళాలన్నమాట. ఇవి కూడా మేము చిన్నప్పుడు బాగా చేసేవాళ్ళం. అంటే అప్పుడు ప్రతిదీ నేర్చుకునే ప్రాసెస్ లాగే ఉండేది. చా మళ్ళీ ఈ పచ్చి కొబ్బరాకులు తీసుకొని దాంతో బొమ్మలు చేయడం, నేను అది చే చేయించడం మర్చిపోయాను. అంటే ఎలా చేయాలో నేను కూడా మర్చిపోయానండి ఇప్పుడు. చిన్నప్పుడు అలా ఆడుకునేవాళ్ళు అనమాట. చింతగింజల ఆటలు, అలాగే ఈ కొబ్బరి పుచ్చులతో తరజువలు అనేసి అవి ఆకాశంలోకి విసరడం అలా అనమాట. ఈ తడకలైతే అసలు చాలామంది ఈ కోనసీమలో ఈ కొబ్బరి ఆకులతో పైకప్పు వేసుకొని ఈ తడకలు పెట్టి గోడలా పెట్టేసి దాని మీద మళ్ళీ మట్టితో అలికేసేవాళ్ళు అనమాట. అప్పుడు అది అసలు చాలా గోడలాగే ఉంటుంది, చాలా బాగుండే అండి. మళ్ళీ దాని మీద అంతా సున్నంతో డిజైన్స్ వేసేవాళ్ళు అనమాట. కొన్ని ఇళ్ళ మీద మళ్ళీ అలా సున్నంతో మళ్ళీ ముగ్గులు లాంటివి పెట్టడం, ఈ తడకలు పెట్టి దాని మీద మట్టితో మట్టి పేడ కలిపి అలికి దాని మీద మళ్ళీ ముగ్గులు అన్నీ పెట్టడం అంతా చేసేవాళ్ళు అనమాట. చాలా బాగుండేది. ఇప్పుడు ఇది పిల్లలకి తెలియదు కదండి, అందుకని నేను చూ ఎవరికైనా పిల్లలకి కనీసం ఇది చూడటానికైనా బాగుంటుందనేసి చేస్తున్నాను అనమాట.
అంటే చాలామంది చిన్నప్పుడు చేసినవి కూడా మర్చిపోయి ఉంటారు కదా, అవి మళ్ళీ మనకి ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సిటీలో ఇవన్నీ కోల్పోయాం. నాకైతే అంటే చాలా కాలం ఈ ఉద్యోగాలు ఇవన్నీ వీటితో సిటీస్కి వచ్చేసి దాదాపు ఇవన్నీ మర్చిపోయాం కదా. ఇలాంటివి చేస్తే అసలు స్ట్రెస్ రిలీఫ్ కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందంటే ఇలా ఆల్టర్నేట్గా అల్లుకుంటూ వెళ్ళిపోవడం అండి. భలే అంటే మళ్ళీ డబల్ తడకలు కూడా అల్లేవాళ్ళు అనమాట. మధ్యలో ఒక పెద్ద ఆకు పెట్టేసి అది ఏం చీల్చకుండా మధ్యలో యాజ్ it ఈజ్గా ఒక కొబ్బరాకు పెట్టేసి ఇలా చీల్చినవి అటు ఇటు పెడితే అది ఇంకా డబల్ తడకలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది సింగిల్గా వస్తుందండి. అలా కాకుండా ఒక ఆకు డ చీల్చకుండా మధ్యలో పెట్టి అటు ఇటు ఇవి పెడితే డబల్ తడకలా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఇందాక ఒక దోళ్ళపాకలో ఉన్నాయండి, అవి డబల్ తడకలు అనమాట. ఇలా సింగిల్ తడకలు అయితే డోర్స్ లాగా అంటే బాత్రూమ్స్ కొబ్బరి ఆకులతో కట్టి అలా ఉండేవి. అంటే ఇప్పుడైతే కోనసీమలో దాదాపు అన్నీ స్లాబ్ హౌసెస్ ఉన్నాయి అన్నీ. అంటే ఇంక ఇలాంటివి దాదాపు లేవన్నమాట. ఏదో కొబ్బరి అదే దోళ్ళపాకల్లో అలాంటివి అలాంటి చోటే ఉన్నాయి తప్ప ఇప్పుడు జనరేషన్కి అక్కడ కూడా ఇలాంటివి మర్చిపోయి ఉంటారండి. కానీ నేను ఈ వీడియోలో ఎవరైనా నేచర్ అంటే ఇష్టం ఉన్నోళ్ళు అలా చూస్తారనేసి నేను ఇది చూపిస్తున్నాను అనమాట. చూడండి బాగుంది కదా. ఇది అసలు సంవత్సరం అయినా పాడవండి. ఇలా పచ్చాకులు ఇలా పెట్టి అల్లిన తర్వాత ఆరిపోయాక ఇంకా అది దాదాపు ఒక సంవత్సరం అయినా ఏం పాడవదండి. ఈ పాకల్లో అది దడిలాగా గోడలాగా అనమాట కట్టడానికి అంతా యూస్ చేస్తారు. అసలు ఒక పావు గంటలో రెడీ అయిపోతుందండి ఇది. అసలు తిను ఈయన చెప్తున్నాడు, ఇప్పుడు వీళ్ళకి కూడా ఇవి అలవాటు తప్పిపోయిందంటే ఎవరు ఇవేమీ చేయట్లేదు. అంతా ఇప్పుడు కోనసీమలో కూడా ఈ కొబ్బరి దడులు కట్టడమే. అలా వెళ్తుంటే కొబ్బరి దడులు ఏం కనిపించట్లేదండి. గ్రీన్ కలర్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాతే కట్టేస్తున్నారు దడుల్లా. అసలు ఇవైతే చాలా ఎక్కడో ఒకటి రెండు చోట్ల దోళ్ళ పాకల్లోనే కనిపించినాయి అన్నమాట.
కానీ చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కొబ్బరి ఆకులతోటి మనకి పందిళ్ళు వేస్తారు కదండి పెళ్ళిళ్ళప్పుడు, పందిరి వేసినప్పుడు ఈ పచ్చి కొబ్బరి ఆకులే మనకి ఇలా పా ఏమంటారు వాటిని, కర్రలు పాతి పైన పందిరి వేస్తారు కదా, పందిరి రాట అంటారు. వాటి చుట్టూ కూడా ఈ పచ్చి కొబ్బరి ఆకులే చుడతారనమాట. చాలా అందంగా ఉంటుంది. అసలు ఈ ఫామ్ హౌస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ కొబ్బరాకులు పందిరేసి ఇలా కొబ్బరి తడికలన్నీ పెట్టి మన ఈ ఫంక్షన్స్కి అది ఇప్పుడు మొక్కజొన్న ఇవి పెట్టిన ఇది చూపించాను కదండి దడి, అలా కాకుండా ఇలాంటి తడికలల్లి పచ్చి ఆకులతోనే చుట్టూ పెట్టి పైన కొబ్బరి ఆకులు పందిరేసి ఈ పందిరి రాట్లకంతా ఈ కొబ్బరి ఆకులు చుట్టి చేస్తే చాలా అందంగా ఉంటుందండి. ఇదిగో ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఈ సైడ్స్ ఈ ఆకులు ఇలా ఉంటాయి కదా, ఈ ఆకులు ఇలా విడివిడిగా ఉంటే అంటే ఇలా వేలాడుతూ చిరాగ్గా ఉంటాయి కదా, దానికి జడ అల్లేస్తారనమాట. చూడండి ఎంత నీట్గా చాలా బాగుంటుంది. అంటే ఇలా ఆకులు ఇలా వదిలేస్తే ఇలా చిరాగ్గా ఉంటాయి, అలా కాకుండా కట్ చేసేస్తే మళ్ళీ చివర ఊడిపోతూ ఉంటాయి అనేసి ఇలా జడల్లేస్తే ఇంకా అసలు తడక ఊడిపోవడం అంటూ ఉండదండి. అసలు మన పూర్వీకులు ఎంత బాగా యూజ్ చేసేవాళ్ళో చూడండి. కొబ్బరి చెట్టులో మనకి వేస్ట్ అనేది ఏది ఉండదండి, అందుకే కల్పవృక్షం అంటారు. కొబ్బరి ఆకులు, కమ్మలు అంటారు, కొబ్బరి ఆకు చివర ఉండేదాన్ని అవి డొలకలు అంటాం. కొన్ని కొబ్బరి గెల ఉంటుంది కదా, దాన్ని మోసేది కొబ్బరి డొలక అంటారు అనమాట. అది అవన్నీ పొయ్యిలోకి మంటకి వాడతారు. అలాగే ఇవి కొబ్బరి ఆకులేమో ఇల్లు కట్టుకోవడానికి, కొబ్బరి దూలాలు కూడా ఇల్లు అది కట్టడానికి అది యూజ్ చేస్తారనమాట. కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు ఇవన్నీ ఇంకా అందరికీ తెలిసిందే. ఈ కొబ్బరి తడికలేమో ఈ బాత్రూమ్స్ అది కట్టుకోవడానికి, వంట వంటకి అలా వాడేవాళ్ళు ఇప్పుడు ఇదివరకు. ఇప్పుడు దాదాపు వీటి అవసరం పెద్ద లేదు కానీ కానీ ఆ రోజుల్లో ఎలా వాడారు అనేది ఇప్పుడు పిల్లలకి చూపిస్తే బాగుంటుంది. పిల్లలు ఎవరికైనా చూపించండి ఇది ఎలా చేస్తున్నారు. చూడండి ఎంత అందంగా వచ్చేసిందో జడ. ఇలాగే రెండు వైపులా అల్లేసి లాస్ట్లో ముడేసేయాలన్నమాట. ఇంక ఊడిపోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది తడకంతా. ఈ తడక ఇలా అల్లుతుంటే మా ఫ్రెండ్ నేను వెళ్ళాము, తన సిటీలో పెరిగి అసలు తను ఎప్పుడు చూడలేదంట ఇలాంటి తడకంటే ఏంటో. తనకైతే అసలు ఇంప్రెస్ అయిపోయి తన ఊరు ఊరికి పట్టుకెళ్ళిపోతాను అనే అనేసి అంటున్నారనమాట. అంత బాగుంది ఇది.
అలాగే మా చిన్నప్పుడైతే ఈ పచ్చి కొబ్బరాకులతో బొమ్మలు చేసేవాళ్ళం అండి. బొమ్మలు చేసి చిన్న చిన్న క్లాత్స్ తీసుకొని వాటికి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనేసి చేసి బొట్లు పెట్టి మళ్ళీ చిన్న చిన్న క్లాత్స్ పెట్టి బట్టల్లాగా పిన్స్ అది పెట్టి కుట్టి అలా చేసేవాళ్ళం అనమాట. చాలా బాగుండేది ఆ రోజులైతే. ఇప్పుడు సిటీస్లో అవన్నీ ఏమీ లేవు, అంత మెకానికల్ లైఫ్, రొటీన్ లైఫ్. నాకైతే ఈ పల్లెటూరు లైఫ్కే వెళ్ళిపోతే ఎంత బాగుండు అనిపిస్తుందండి. ఇదిగో చూడండి జడ ఎంత బాగా వచ్చిందో. ఇది లాస్ట్లో రెండు వైపులా కూడా ఇలా వేసేసిన తర్వాత ఇలా ముడి పెట్టేసి చివర్లు కట్ చేసేస్తే ఇంకా నీట్గా ఉంటుందండి. ఇది రెండు పిలకల్లా వచ్చింది వస్తుందన్నమాట ఇటువైపు కూడా వేసేస్తే. అసలు ఇక్కడ సీన్ ఎలా ఉందంటే ఉదయాన్నే కాకులు ఇంకా గోల గోల అనమాట. అవన్నీ చా దాదాపు ఫోర్ ఫోర్ థర్టీకే బయలుదేరి వేటకి మరి ఎక్కడికి వెళ్ళిపోతాయో అన్నీ వెళ్ళిపోతున్నాయండి. ఇంకా తర్వాత ఇక్కడ రామచిలుకలు, వడ్రంగి పిట్టలు ఇవన్నీ సందడి అనమాట. కాకులు మరి ఇక్కడ ఏం దొరకదేమో వాటికి. గోదావరి ఒడ్డు దగ్గర అది మాకు బాగా కనిపించినాయి. అలాంటి చోటుకి వెళ్ళిపోతాయేమో ఫుడ్ కోసం. ఈ రామచిలుకలు ఇవన్నీ చెట్ల మీద ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము నైట్ స్టే చేసిన అసలు దోమలే లేవండి. మనకి సిటీలో అయితే ఎంత దారుణంగా ఉన్నాయి కదా దోమలు. అంటే ఈ లంకలో ఎక్కడా వరి ఉండదండి, ఓన్లీ కొబ్బరి తోటలు, అరటి తోటలు, అలా మెట్ట పంటలు అనమాట. వరి ఉంటే వాటర్ స్టాగ్నేట్ అయ్యి ఉంటుంది కదా, మరి అందుకని ఉంటాయేమో దోమలు. ఈ మరి ఎందుకు లేవో ఇక్కడైతే అసలు ఎంత గ్రీనరీ ఉన్నా మనకు మామూలుగా అయితే చెట్లు ఎక్కువ ఉంటే దోమలు ఉంటాయి అంటాం కదండి, అనుకుంటాం కదా. ఇక్కడైతే మొత్తం తోటలోనే ఉన్నా అసలు దోమలే లేవన్నమాట. ఈ కీటకాల సౌండ్ అదంతా బాగుంది, దోమలు అయితే లేవండి. అసలు ఈ నేచర్లో ఎలా అంటే అసలు మన పిల్లలకైతే నేచర్ చూపించాలండి, వాళ్ళకి అసలు ఏమీ తెలియట్లేదు. అంతా ఎంతసేపు మాల్స్కి వెళ్ళడం, సినిమాలకి వెళ్ళటం, షాపింగ్లకి వెళ్ళటం ఇదే తప్ప అసలు నేచర్, మన పూర్వీకులు ఎలా బతికారు, ఎలా ఉండేది లైఫ్ అనేది ఇప్పుడు సిటీలో పిల్లలకైతే తెలియట్లేదండి. ఎంతసేపు ఏదో టూర్స్ అనేసి హాలిడేస్ రాగానే ఏ గోవాకు అలా వెళ్ళిపోతున్నారు తప్ప మన దగ్గర ఉన్న నేచర్ చూసేవాళ్ళు చాలా తక్కువైపోయారు. అసలు కోనసీమ అయితే అందరూ చూడాల్సిన ప్లేస్ అండి, తప్పకుండా చూడండి. చాలా ప్లేసెస్ ఉన్నాయి కోనసీమలోనే కాదు, ఈస్ట్ గోదావరిలో ఇంకా కోరంగి, మడా ఫారెస్ట్ అది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. చాలా అంటే నేచర్ ఎలా ఉంటుందనేది మన పిల్లలకైతే చూపించాలండి, చాలా బాగుంటుంది. ఈ ఫామ్ హౌస్ అయితే అసలు వెళ్ళే రూట్ అంతా చాలా బాగుంటుంది అనమాట. మనం సన్న ఏటిగట్టు మీద వెళ్తూ ఉంటాం, అటు ఇటు తోటలు, ఎటు చూసినా గ్రీనరీ, మధ్యలో గోదావరితో వస్తుంటుంది, గోదావరిలో పడవలు, ఆకాశంలో పక్షులు, ఇదంతా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. వీలైతే మీ తప్పకుండా కోనసీమ విజిట్ పెట్టుకోండి. చాలా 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 అందంగా ఉంటుందన్నమాట. ఎక్కడో మనం కేరళ ఇదే కాదు, మన దగ్గర కూడా చాలా అందమైన ప్లేసెస్ ఉన్నాయి. మా ఈస్ట్ గోదావరిలో అయితే చాలా అందమైన ప్లేసులు ఉన్నాయండి. నాకంటే వేరే దగ్గర కూడా ఉండి ఉండొచ్చు, నాకు ఎక్కువ నాకు మా ఏరియాలో ఉన్నవి నాకు తెలుసు. నేను ఇప్పటికి కూడా ఇక్కడే పుట్టి పెరిగిన చూడని ప్లేసెస్ చాలా ఉన్నాయండి. అసలు నేను ఈ ట్రిప్లో వెళ్ళినప్పుడు ఇంతకాలం ఇవన్నీ నేను చూడకుండా ఎలా ఉన్నాను, ఎలా మిస్ అయ్యాను అనిపించింది అనమాట. అవి నా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. అంటే ఇలా పల్లెటూరు నుంచి వెళ్ళిపోయినా మళ్ళీ వాళ్ళ తర్వాత జనరేషన్స్కి వాళ్ళ ఇల్లు అంతా తెలియ చూపించాలి, ఈ లైఫ్ స్టైల్ అంతా చూపించాలని మా కజిన్ ఫణి గారు అయితే అంటే చాలా బాగా చేస్తున్నారు, చేసుకున్నారు ఈ ఇంటిని అంతా. ఇది నచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ ఇవన్నీ ఇక్కడ చేసుకుంటున్నారు. ఆధునిక వసతులతో ఉన్న పల్లెటూరులో నేచర్ మధ్యలో ఉన్న ఇల్లు అనమాట ఇది. చాలా చాలా బాగుందండి. ఇదిగో తడిక రెడీ అయిపోయింది, చూడండి ఎంత బాగుందో. ఎక్కడ చిన్న ఈకలు ఏమీ లేకుండా మొత్తం కట్ చేసేస్తున్నారు అనమాట. ఇలా అంటే ఇది చిన్న ఆకు కట్ చేయడం వల్ల ఇంత చిన్న తడికి వచ్చిందండి. లేకపోతే ఆరు అడుగులు ఏడు అడుగులు ఆకులు కట్ చేసుకుంటే మనకి అంత హైట్ తడక వస్తుంది అనమాట. అలాగే డబల్ తడక కూడా వస్తుంది. మధ్యలో ఆకు పెట్టి అటు ఇటు చీల్చినవి పెట్టి చేస్తే డబల్ తడక వస్తుంది. ఇదిగోండి ఈ తడక మా ఫ్రెండ్కి నచ్చేసి తను వాళ్ళ ఇంట్లో చూపించడానికి అనేసి పట్ కార్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నారు అనమాట. ఇదిగోండి కొబ్బరి చెట్లు, అసలు ఈ అందం చూడండి ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి. Thank you.